ఇది నాగార్జున చెట్టు అండి. ఈ నాగార్జున చెట్టు మన ఇంటి ముంగల గుమ్మెం దగ్గర దీన్ని ఏళ్ళతో తీసుకొని మన ఇంటి ముంగల గుమ్మెం కాడ పెట్టుకుంటారు. దీని దీని కాయలు కూడా ఇట్లా ఇలా ఆకారంలో ఉంటవి. ఈ కాయలు తీసుకొని దీనికి ఒక ముళ్ళులు ఉంటవి. దీన్ని ఇట్లా ఇట్లా రుద్దుకొని రుద్దుకున్న తర్వాత దీన్ని ఇట్లా తీసుకొని, అంటే దీంట్లో ఒక రసం ఉంటుంది. రసం ఇదో ఎర్ర ఎర్రటి కలర్లో ఉంటుంది. దీన్ని దీన్ని తీసుకొని ఇది మన కడుపుకు అనేది మన శరీరంలోకి తినవచ్చు. దీన్ని తినడం వల్ల మనకు ఎంతో శక్తికరం కూడా ఉంది. దీన్ని విటమిన్ దీంట్లో విటమిన్స్ కూడా బాగుంటుంది. మన మనలో రక్త కణాలు కూడా బాగా వస్తవి. దీని గుండా మంచి కూడా మంచి వృత్తికరంగా ఉంటుంది. దీన్నే నాగార్జున కాయ అంటారు. ఈ నాగార్జున అనేది ప్రతి ఒక్కరు ఎవరైనా తినొచ్చు, చిన్నలు పెద్దలు ఎటువంటి వాళ్ళైనా తినొచ్చు. ఇది తినడం వల్ల హానికరం కలిగించేదేం కాదు, మంచిగా ఉంటుంది. ఎటువంటి వాళ్ళైనా కానీ చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు ఆడ మగ అనకుండా ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. దీన్ని తినడం వల్ల మంచి కూడా మంచి శక్తికరం అనేది కూడా ఉంది. అంటే ఇది తింటారో తినరో అనుకోవచ్చు. ఇదిగో నేను కూడా తిని చూపిస్తాను చూడు. నోరు కూడా ఎర్ర ఎర్రగా ఉంటుంది,
ఎట్లున్నా అది?
అంత మంచిది, కొంచెం తీయగా ఉంటుంది. తినడం వల్ల కూడా ఎర్రగా ఉంటుంది, ఉన్న దెబ్బ ఎర్రగా ఉంది అనుకోవచ్చు.
తీయగుంది.
కానీ మనం తిన్న తర్వాత ఒక నాలుగైదు కాయలు తిన్న తర్వాత మనం కూకుండే లెట్టిలో కూడా ఎర్రడాలుగా వస్తుంది. కానీ అబ్బాయి ఎర్రగా వచ్చింది అనుకున్న దాన్ని కూడా అది మనిషికి ఇబ్బంది కలిగించేది కాదు. కాకుంటే మనం తినే తినే ఆహారాన్ని బట్టి అలాగ వస్తుంది. కానీ మనిషికి హానికరం కలిగించేది కాదు, మంచి శక్తికరం కూడా ఉంటుంది. ఇది తినడం వల్ల మంచి లాభం కూడా ఉంది మనిషికి. ఎటువంటి మనిషి అయినా తినవచ్చు. ఇది దీంట్లో ఉన్న పరిష్కారం.
చెట్టు కాయలు కాచాయా?
కాయలు మటుకు ఇటువంటి ఇట్లా పూత పూత పూసి ఇలా కాయలు కాసి అవి మాగినప్పుడు దాని కాయలు అనేవి ఇదో ఇలా ఇలా ఉంటవి. ఇలా ఇరుచుకొని దాన్ని అనేది ఇలా తుంచుకొని దీన్ని ముళ్ళులు అనేవి ఉంటవి. ఈ ముళ్ళులు అనేది పోయేటట్టు ఒక బండ మీద వేసి అలాగా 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 రుద్దు రుద్దుకొని ఇది అనేది ఒకటి మన దగ్గర ఒకటి ఏదైనా బ్లేడ్ కానీ ఒకటి లేకుంటే ఒకటి ఏదైనా కానీ మన దగ్గర ఒక కోసుకుండే పదార్థం ఏదైనా కానీ మన దగ్గర పెట్టుకొని, లేదా ఏది లేకుంటే ఇట్లా మన గోడతో నేను గిచ్చుకొని ఇలా తీసుకొని ఇది తీసేసి ఇది ఇది అనేది తీసేసి దీంట్లో ఉండే పదార్థం అనేది తిన తినడం వల్ల మనిషికి మంచి రక్త కణ మనిషికి శక్తి అనేది కూడా ఉంటుంది. దీనివల్ల మంచి లాభం అనేది ఉంది. ఎటువంటి వాళ్ళు కూడా చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. మంచి విటమిన్స్ అనేది ఉంటుంది, మంచి శక్తికరంగా కూడా ఉంటుంది. ఇది తినడం వల్ల మంచికి బాగా ఉంటుంది. అంతే. అలా తిని ఇలా అడగచ్చు. అంతే దీంట్లో ఉన్న పరిష్కారం. దీన్ని ఒక మన ఏర్లతో తీసుకొని మన ఇంటి ముంగల ఒకటి ఏదైనా ఒక తొట్టిలాగా ఉన్న దాంట్లో అది తీసుకుపోయి మన మట్టి పోసి దాంట్లో పాతి పెట్టుకొని అది ఇంటి ముంగల పెట్టుకున్నారంటే కొన్ని కొన్ని కారాంతకాల గుర్త అది బాగా పనిచేస్తుంది. కొన్ని మామూలుగా కొన్ని జిట్టు దోషకాలు కూడా తొలగిపోతాయి అంటారు పెద్దోళ్ళు. ఇది కలబంద ఒక పక్క, ఇది మామూలుగా నాగార్జున అనేది ఒక పక్క పెట్టుకొని గుమ్మెం ముందు చాలామంది కూడా ఇట్లా పెట్టుకొని వాడు గుమ్మెం ముందు ఒక తొట్టిలా పెట్టుకొని దాంట్లో పరిష్కరించుకుంటారు. ఇది చాలా లెక్కల కూడా చాలా ఉపయోగించుకుంటారు. కానీ కొంత లెక్క దీన్ని తెలియక చాలా మంది కూడా ఉపయోగించరు. దీన్ని ఉపయోగించడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. అంతే ఇది పరిష్కారం. దీన్నే
మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే నా చెట్టు.
ఇదే చెట్టు ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసి దీన్ని వాడడం వల్ల మనిషికి ఏమి ఇబ్బంది కలిగించేది కాదు. ఇంతేనండి. ఎటువంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇట్లా ఇంటి ముంగల గుమ్మె ముందు కూడా దాన్ని ఏర్లతో తీసుకొని పోయి ఒక తొట్టిలో పాతి పెట్టుకోవచ్చు. కాకుంటే ముందు ఇంటి ముంగల ఒక కాంపౌండ్ గోడ కాడ పెట్టుకొని ఇది ఒక పక్క మామూలుగా గుజ్జు కలబంద అంటారు, అది కా మామూలుగా కింద ఏర్లతో తీసుకుని పోయి దాన్ని ఒక తొట్టిలో పెట్టుకొని ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి పెట్టుకుని ఇంటి కూడా కొన్ని దోషకాలు అనేవి తొలిగిపోతాయని పెద్దవాళ్ళు అంటారు. దాన్ని బట్టి ఇలా కూడా కొంతమంది చేసుకుంటున్నారు. అది దాంట్లో ఉన్న పరిష్కారం.